మీ పేరేంటి?
రెండు ఆకయ్యా.
మీ పేరు?
కొమరయ్య.
ఏ ఊరు మీది?
మా కొప్పూరు.
కొప్పూరు.
కొప్పూరా? అంటే ఈ రోజు ఇట్లనే వాయిస్తారా?
ఎప్పుడు రామ పండుగ.
ఆ రోజు ఏం చేస్తారు మరి?
ఇది ఎప్పుడైనా ఎద్దును పట్టుకొని పోతాం, చావుల కాడికి బతుల కాడికి పోతాం.
ఏది గంగిరెద్దా?
గంగిరెద్దులు.
ఆహా. మరి వేరే పని ఏం చేయరా ఇంకా?
కాడ ఆట ఆడిస్తాం. ఇదే పని మేడం.
ఉంటుందా రోజు పని?
ఉంటుంది, పోతాం, పండుగలు అప్పుడు పోతాం మేడం.
మీ పేరేంటి?
రెండు ఆకయ్యా.
మీ పేరు?
కొమరయ్య.
ఏ ఊరు మీది?
మా కొప్పూరు.
కొప్పూరు.
కొప్పూరా? అంటే ఈ రోజు ఇట్లనే వాయిస్తారా?
ఎప్పుడు రామ పండుగ.
పండగలకే.
ఆ రోజు ఏం చేస్తారు మరి?
ఇది ఎప్పుడైనా ఎద్దును పట్టుకొని పోతాం, చావుల కాడికి బతుల కాడికి పోతాం.
ఏది గంగిరెద్దా?
గంగిరెద్దులు.
ఆహా. మరి వేరే పని ఏం చేయరా ఇంకా?
కాడ ఆట ఆడిస్తాం. ఇదే పని మేడం.
ఉంటుందా రోజు పని?
ఉంటుంది, పోతాం, పండుగలు అప్పుడు పోతాం మేడం.
పోయి అంటే
ఆరు
తంత్రాలు వేసి
కానీ మంచి సలహా.
అయ్యా.
ఆరు రాణి.
తీసుకో. చాలా.
ఆర్యో కొడుకు బిడ్డ చల్లగా ఉండి, రెండు చల్లగా ఉండి, ముట్ట ముచ్చం కలిగి పడి బంగారం కలిగి వాళ్ళ కొడుకు బిడ్డలు చల్లగా ఉండి, వాళ్ళ బలగం చల్లగా ఉండి రో హరాని.
అందరికీ హాయ్ అండి. ఇప్పటి వరకు మీరు చూసింది gangireddulavallu అంటారండి. వీళ్ళు ఎంగిలిపూల బతుకమ్మ రోజు వచ్చారు. మనకి తెలుసు కానీ పిల్లలకు తెలియదు కదా, అందుకనే నేను వీళ్ళనైతే వీడియో తీశాను. వీళ్ళు గంగిరెద్దులు వెంట తీసుకురాలేదు, సన్నాయి మాత్రమే ఊదుతూ అడుక్కుంటున్నారు. నేను వీళ్ళని ఎందుకు వీడియో తీశానంటే మన పిల్లలకి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని తెలియపరచడానికి. ఎప్పుడో అప్పుడు పండగలకి మాత్రమే ఇలాంటి వాళ్ళు కనపడతారు. ఇలాంటి వాళ్ళు మీ ఇంటికి గనక వస్తే ఎంతో కొంత మీకు ఉన్నంతలో సాయం చేయండి, వాళ్ళను ఆదరించండి.
ఎవరైనా చనిపోతే కూడా వీళ్ళు అడుక్కోవడానికి వెళ్తారట. నేను చిన్నతనంలో చూసిన జ్ఞాపకం అండి. చితిపైన కూడా పడుకుంటారు వీళ్ళు, అలా అడుక్కుంటారు. ఇప్పుడైతే నాకు తెలియదు కానీ నా చిన్నతనంలో అయితే నేను అలా చూశాను. సంక్రాంతికి హరిదాసులు వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఆదరణ లేక ఆ కళాకారులు అంతరించిపోయారు. ఇలాంటి కళాకారులను తప్పకుండా అందరూ ఆదరించండి, భావితరాలకు తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.